ప్రతి నెల వచ్చి ఒక రాత్రి ఉండి ఎంతో జ్ఞానాన్ని బోధించేవాడు. అలా రెండు సంవత్సరాలకి నాకు మళ్ళా జుట్టు వచ్చింది, కలర్ మారింది. అంత అందం లేదు కానీ మీరు చూడటానికి భయం వేసే అంతమైతే అందంగా లేదు. నేను నేను చెప్పేసుకుంటాను, అవును కదా? అంతే చాలు, ప్రజలు చూడగలిగినంత ఉంటే చాలు, భయపడేయకుండా. ఈ విధంగా అయ్యాక నాకు అనిపించింది, సార్ ఎందుకు నా కోసం వస్తున్నారు, నాకే ఇంత ఎందుకు బోధిస్తున్నారు అంటే ఖచ్చితంగా నేను చెప్పాల్సింది ఉంది. నాకు బోధిస్తే, నేను చెప్పకపోతే ఈ జ్ఞానం నాతో చచ్చిపోతుంది. నేర్చుకున్న ఫలితం ఏంటి, ఆయన చెప్పే ఫలితం ఏంటి? భవిష్యత్తు ద్రష్టలు గురువులు, భవిష్యత్తు తెలుసు. మీరు గమనించండి, మూడు నెలలు నరకం అనుభవించే బిడ్డ ముందే పత్రికా బ్లెస్సింగ్స్ ఇచ్చేస్తాడు. మన కర్మ పూర్తయ్యే వరకు గురువులు కూడా మాట్లాడరు, ఏమీ మాట్లాడరు. లేకపోతే ఈ కర్మ నెక్స్ట్ జన్మకు తీసుకెళ్ళాలి మనం. ఆత్మదర్శనం అయ్యే వరకు కర్మలు దక్కం కావు కదా. మరి అంతవరకు మన కర్మ అనుభవించకుండా గురువులు ఎందుకు ఒప్పుకుంటారు? మన కర్మల్లో వేలెట్టే హక్కు గురువులకు కూడా లేదు. అది అనుభవిస్తూనే మన సాధన చేస్తూనే మన జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం సాధన లేకపోతే మనకు మనమే జారి పడిపోయి మనం చాలా సత్యవంతులాగా ఏమనుకుంటామంటే, గుడి కట్టాను, ఇన్ని పూజలు చేశాను, ఇన్ని మొక్కులు మొక్కాను, ఇన్ని తీర్థాల్లో మునిగాను, దేవుడికి దయలేదు. ఆఖరి తిట్లన్నీ దేవుడికి. అప్పటి వరకు ప్రసాదాలు పువ్వులు పట్టుకెళ్ళి ఆయన పూజ చేసిన మనమే ఏం దేవుడో మాయదారి దేవుడు, ఇన్ని పూజలు చేసినా దయ లేకుండా ఇన్ని కష్టాలు ఇస్తున్నాడని మళ్ళీ ఇదే నోటితో స్తోత్రాలు పాడిన నోటితో భలే తిడతాం అందంగా. కానీ జ్ఞాన మార్గంలోకి వచ్చాక అర్థమైంది, దేవుడు జీవితాన్ని ఇస్తాడు కానీ కర్మలు మాత్రం పోగొట్టడు. ఏ నువ్వు చేసుకొచ్చావో అవన్నీ పోగొట్టుకోవడం నీ చేతుల్లో పని. అందుకే సాధనలో బాగా పండినవాడు, ఇప్పుడు గమనించండి, రమణ మహర్షి కానీ రామకృష్ణ పరమహంస కానీ క్యాన్సర్ వచ్చిందని తిట్టారా, అనుభవించారా? మరి మనకేం పోయే కాలం తిట్టుకుంటాం ఏదన్నా ధ్యానంలోకి వస్తే. ధ్యానంలోకి వచ్చి కష్టాలు వస్తే చాలు ధ్యానం వదిలేద్దామా మానేద్దామా? వీళ్ళంతా ఊడిపోయే ముక్కులు లేకపోయా. ఒరిజినల్ ముక్కు తుమ్మినా ఊడిపోదు, ఆ ఆర్టిఫిషియల్గా అంటించుకుంటే తుమ్మితే ఊడిపోద్ది, గమ్మైపోయి. అలా ఉండకూడదు మనం. ఒరిజినల్గా. ఇవన్నీ.